ఏ ఒక్కటేనుందా? లేదంటే శారా లాంటి తగ్గింపు జీవితం, శారా లాంటి భర్తను అనుసరించే గుణం మనకుందా? ఉందండి? ఎక్కడ లేదు. అయినా ప్రభు మనల్ని ప్రేమించేయమంటున్నాడో తెలుసా? మీరు నా స్నేహితులు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని నేను గౌరవిస్తున్నాను, ప్రతి విషయంలో మిమ్మల్ని క్షమిస్తూ ఉన్నాను, ప్రతి విషయంలో మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను, ప్రతి విషయంలో రాత్రి పగలు తేడా లేకుండా కనుపాపు వలె మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్నాను. ప్రభు మనకి స్నేహితుడని పిలుస్తున్నాడు. ప్రభు మన స్నేహితుడై ఉన్నప్పుడు మనకు భయం ఉండవలసిన పరిస్థితులు ఉన్నాయా? ఒకసారి పక్కనున్న మన స్నేహితుడు మాట్లాడకపోతే గుండె పగిలిపోయినట్లు అనిపిస్తుంటుంది. రోజు మనతో క్లోజ్గా ఉన్నటువంటి ఫ్రెండ్ ఈ దినం మనతో లేడు, లేకుంటే మనతో మాట్లాడట్లేదు. అప్పుడు మన హృదయం ఎలా ఉంటుంది? పైకి నవ్వుతున్నా కనిపించిన అంతరంగంలో దుఃఖం ఉంటూ ఉంది. మనుషులు ఒకరి పై రూపాన్ని చూడవచ్చేమో, కానీ జీవము గల దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు. అందుకే.